దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి పఠనాలు యెషయా గ్రంథము 7వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 10 నుంచి 14 వరకు. సువిశేష పఠనము లూకా సువార్త 1వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 26 నుంచి 38 వరకు. ఈరోజు మనము ధ్యానించుకోబోయే అంశం ఏమిటంటే, మరియ తల్లిని దేవుడు ఎన్నుకొని మరి లోకానికి రక్షకుడుగా జన్మించటానికి ఆమె గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. ఆమె ఎన్నుకున్నది దేవుని పని కొరకు ఎన్నుకోబడిన స్త్రీగా మరి తరతరముల వరకు తరతరముల వారికి ధన్యురాలుగా ఆమె ఎన్నుకోబడింది. కన్యకగా జీవిస్తూ దేవుని అనుగ్రహము పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భాన్ని ధరించి శారీరకంగా యేసు ప్రభు వారు జన్మించటానికి ఎన్నుకోబడిన స్త్రీగా ఉన్నది. ఆమె జీవితం ఎంతో ధన్యమైనది, ఆశీర్వాదకరమైనది. ప్రపంచమంతటి యావత్ ప్రపంచంలో ఉండే స్త్రీలందరికీ మాదిరిగా ఉన్నటువంటి స్త్రీగా ఈరోజు మనము ఆమెను కనపరుస్తూ ఉన్నాము, గౌరవిస్తూ ఉన్నాము. బైబిల్లో వ్రాయబడిన కొన్ని అమూల్యమైన విషయాలు ఆమె గురించి ఏమిటంటే, ఆమె అనుగ్రహం పొందుకున్నది, ఆమె శుభవర్తమానము పొందుకున్న స్త్రీగా ఉన్నది, దేవుడు నీకు తోడై ఉన్నాడు అనే వాగ్దానాన్ని పొందుకున్న స్త్రీగా ఉన్నది, అనుగ్రహ పరిపూర్ణురాలుగా అని అనిపించుకున్న స్త్రీగా ఈరోజు మనము ఆమెను చూస్తూ ఉన్నాము. మరి దేవుడు ప్రత్యేకించి ఆమెను అనుగ్రహ పరిపూర్ణురాలుగా ఎలా ఆమెను ఎన్నుకున్నాడు? మరి దేవుడు ముందుగానే చెప్పబడినట్టు మరి యెషయా గ్రంథంలో 7వ అధ్యాయము 14వ వచనంలో ముందుగానే అక్కడ వాగ్దానం ఇచ్చాడు. యువతి గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడునని. మరి ఆ వాగ్దానము ఈ లూకా సువార్తలో మరి నెరవేర్పబడి ఉన్నది. మరి ఈరోజు మరియ తల్లిని మనము ఎంతగానో గౌరవిస్తున్నాము. కానీ ఆమె ఎంతగా దేవుని కొరకు ఎన్నో అవమానాలు, నిందలు, చీత్కారాలు అన్నీ కూడా భరించి ఉన్నది. కానీ ప్రత్యేకించి కన్యకను ఆమె కన్యకగా, పరిశుద్ధురాలుగా ఆమెను దేవుడు ఎన్నుకున్నాడంటే మనము కీర్తనల గ్రంథము 14వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, జ్ఞానము కలిగి తన్ను పూజించువారు ఎవరైనా ఉన్నారా అని తెలుసుకొనుటకు గాను ప్రభువు ఆకాశము నుండి నరుల వైపు పారచూచును. మరి జ్ఞానము కలిగి ఎవరైనా తనని పూజిస్తూ ఉన్నారేమో అని, అట్టి వారు ఎవరైనా ఉన్నారా అని తెలుసుకొనుటకై, మరి అలా తెలుసుకున్నప్పుడు దేవునికి మరియ తల్లి కనబడింది. మరి ఆనాటి కాలంలో ఎంతోమంది కన్యకలు ఉన్నారు, ఎంతోమంది ధనవంతులైన కన్యకలు ఉన్నారు, అందమైనటువంటి కన్యకలు ఉన్నారు. కానీ దేవుడు మరి జ్ఞానము కలిగి ఆయన పూజించేవారు ఎవరైనా ఉన్నారో అని పరిశీలించినప్పుడు ఈ పేదరాలైన మరియ తల్లి దేవునికి కనబడి ఆమెను దేవుని రక్షకుని రక్షణ కొరకై ఈ లోకానికి రక్షకుని తీసుకురావటానికి మరియ తల్లిని ఎన్నుకున్నాడు. మరి ఆమె దేవుని అనుగ్రహము ఎలా పొందుకుంది? ఆమెలో ఏమి చూశాడు దేవుడు? ఎలాంటి జీవితము ఆమెది? ఏ కార్యాల వల్ల, ఏ లక్షణాల వల్ల ఆమెను దేవుడు ఎన్నుకున్నాడు అంటే కొన్ని విషయాలు మనము చూసినట్లయితే ఆమె రక్షణ కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. మొట్టమొదటిగా రక్షణ కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. మరి లూకా సువార్త 1వ అధ్యాయం 47వ వచనం మనం చూసినట్లయితే, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. మరి రక్షకుడు యందు దేవుని యందు ఆత్మ అంటే రక్షణ కలిగిన స్త్రీయే దేవుని యందు ఆత్మలో ఆనందించగలుగుతుంది.
కాబట్టి మరియ తల్లి రక్షణ కలిగిన స్త్రీగా, రక్షణ విలువ తెలిసిన స్త్రీగా, దేవుని భయభక్తి కలిగిన స్త్రీగా, ధర్మశాస్త్రమును అనుసరిస్తూ జీవిస్తున్న స్త్రీగా, పరిశుద్ధత కలిగి జీవించిన స్త్రీగా మనం ఈరోజు చూడగలుగుతాము. అదేవిధంగా రెండవదిగా దీనత్వం. ఆమె దీనురాలుగా, దాసురాలుగా అంటూ ఉన్నది. మరి గాబ్రియేలు దూత నీ గర్భములో ఒక రక్షకుడు పుట్టబోతూ ఉన్నాడని చెప్పినప్పుడు ఆమె గర్వించలేదు. ఆమె చెప్పి ఉన్నది నీ దాసురాలు. మరి లూకా సువార్త 1వ అధ్యాయం మనం చూసినట్లయితే, ఏలైనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను అని. చూడండి, ఆమె ఎంత తగ్గింపు కలిగి, ఎంత దీనత్వము కలిగి ఆమె జీవించి ఉన్నది. మరి అలాంటి లక్షణాలు కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. మరి మూడవదిగా దేవుణ్ణి స్తుతించే స్త్రీగా ఉన్నది. లూకా సువార్త 1వ అధ్యాయం 46వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది. ఆమె హృదయము ప్రభువును స్తుతిస్తున్నదంట. మరి ఆమె దేవుని స్తుతించే స్త్రీగా ఉన్నది. నాలుగవదిగా దేవునితో సహవాసం కలిగిన స్త్రీగా మరి మనం చూసినట్లయితే మన గురువులు చెప్పి ఉన్నారు, ఆమె చిన్న స్థానంలోనే అన్నమ్మ జోయాకీములు ఆమె 3వ సంవత్సరం ఏటనే మందిరంలో వదిలిపెట్టారని. అప్పటి నుంచి దేవునితో సహవాసం చేస్తూ వచ్చి ఉన్నది. మరి దేవునిలోనే ఉన్నది, దేవునితోటే జీవిస్తూ దేవుని పని అందే ఉన్నది ఆమె. కాబట్టి ఎల్లవేళలా ఆమె దేవుని సహవాసముతో జీవిస్తూ వచ్చి ఉన్నది. మరి ఐదవదిగా విధేయురాలుగా ఉన్నది. మరి లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనం మనం చూసినట్లయితే, అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మరి దేవుని మాటకు విధేయత చూపించి నీ మాట చొప్పున జరుగునుగాక. మరి దేవుడు చెప్పినటువంటి వాగ్దానము నాలో నెరవేరునుగాక అని విధేయత చూపించి ఉన్నది. మరి కన్యక గర్భము ధరించింది అంటే ఆనాడు మరి ఆమెకు తెలుసు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అని. వాటన్నిటికీ తెలిసినప్పటికీ కూడా ఆమె దేవుని కార్యము కొరకై విధేయించింది, దేవుని మాటకు లోబడి ఉన్నది.
ఈరోజు మనము ఆ విధంగా లోబడి జీవించగలుగుతూ ఉన్నాము. మరి ఆరవదిగా తనను తాను సమర్పించుకుంది. సమర్పణ భావం కలిగిన స్త్రీగా ఉన్నది. మరి ఆమె గర్భము ధరించటానికి సంసిద్ధమైంది. ఆమెకు తెలుసు ఆ కాలంలో కన్యక గర్భమైతే రాళ్లతో కొట్టి చంపుతారని, ఎన్నో అవమానాలు వస్తాయని, నిందలు వస్తాయని, అసహించుకుంటారని, వీటన్నిటి దెబ్బలకు సిద్ధపాటైంది. ఇన్ని అవమానాలకు సిద్ధపాటయ్యి దేవుని కార్యం కొరకు తన్ను తాను దేవునికి సమర్పించుకొని మరి ఈనాడు ఒక తల్లిగా తరతరముల వరకు ధన్యురాలని ఆమె పిలువబడుతూ ఉన్నది. మరి ఈరోజు మనం మరియ తల్లిని గొప్పగా గౌరవిస్తున్నాము, ఘనపరుస్తూ ఉన్నాము. కానీ ఆమె జీవించిన విధానము, ఆమె అనుసరించిన విధానాన్ని మనం గమనించినట్లయితే ఆమె ఇవన్నీ కూడా అనుసరించింది. రక్షణ కలిగినటువంటి స్త్రీ, దీనత్వము, స్తుతించింది దేవుణ్ణి, సహవాసం, దేవునితో సహవాసం చేసిన స్త్రీగా, విధేయత చూపించినట్టు స్త్రీగా సమర్పించుకున్నది. మరి ఎన్నో బాధలు, నిందలు పొందినప్పటికీ దేవుని కార్యం కొరకై తనను తాను సమర్పించుకుంది. ఈరోజు మనము ఆ విధంగా జీవించగలుగుతున్నామా? మనం ఇలాంటి లక్షణాలు మనలో ఉన్నాయా? లేకపోతే ఆ మరియ తల్లిని మనం గౌరవిస్తున్నాం కానీ ఆమె అనుసరించిన బాటలో మనము నడవగలుగుతామా? ఒకసారి పరిశీలించుకొని చూద్దాము. మరి ఒకవేళ అలా స్థితిలో మనము లేనట్లయితే మనము కూడా దేవుని పనిముట్టుగా వాడబడాలి అంటే, దేవుని కార్యము కొరకు వాడబడాలి అంటే మనలో కూడా ఇలాంటి లక్షణాలు కలిగి జీవించాలి. మరి మనము కూడా అట్టి లక్షణాల కొరకు మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. మరి ఇలాంటి లక్షణాలు నాలో కూడా కలగచేయ్యా, మరి నేను కూడా నీ కొరకు వాడబడాలి, నీ పని కొరకు నేను కూడా ఎన్నుకోబడాలి అని మనము కూడా ఈనాడు ప్రార్థించి ఆ మరియ తల్లి ప్రార్థన సహాయం కోరుతూ ఆమెను మనము మాదిరిగా తీసుకొని మరి దేవుని పని కొరకై వాడబడుటకు ప్రయత్నం చేద్దాము. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.